సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని నాయ బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు జిల్లా అధ్యక్షులు మామిళ్ళ నాగభూషణం పట్టణ గౌరవ అధ్యక్షులు దత్తాత్రి జెండా ఎగురవేశారు అనంతరం వారు మాట్లాడుతూ స్వాతంత్రం కోసం సమరయోధులు చేసిన త్యాగాలను గుర్తు చేసుకుని కొనియాడారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మాణిక్ ప్రభు వర్కింగ్ ప్రెసిడెంట్ సాయినాథ్ ప్రధాన కార్యదర్శి శ్రీశైలం కమిటీ సభ్యులు రంజోల్ ప్రభు మురారి పెంటయ్య స్వాగత్ ప్రభు హనుమంతు చరణ్ రాము సురేష్ తదితరులు పాల్గొన్నారు మన సాయి బ్రాహ్మణ సేవా సంఘం సంగారెడ్డి పట్టణ కమిటీ మరియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మా సంఘ కార్యాలయంలో ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా ఆనందకరమైన విషయము మనకు వచ్చేటి రెండే పండు జాతీయ పండుగలు ఉండవు ఒకటి ఆగస్టు ఒకటి జనవరి ఆ పండుగలకు ప్రతి ఒక్కరు కూడా ఈ మన వంతు బాధ్యతగా జెండా గెండా పండుగ ప్రతి ఒక్కరు రావాలని చెప్పి కోరుకుంటూ మరి దీనికి మనవలని ఏమీ లేవు ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగ ఎంతో ఆనందంగా దేశభుతంగా ఎంతో ఆనందంగా జరుగుతుంది కనుక ఈ యొక్క బాధ్యత మన పండుగ మన బాధ్యత అని చెప్పేసి ప్రతి ఒక్క నాయకు కూడా తన ఆఫీస్ దగ్గర వచ్చి ప్రతి ఒక్కరూ నా బాధ్యత అతంగా వారి యొక్క కోరికతోటి వచ్చి ఈ పండుగ జడ్డ పండుగను చాలా బ్రహ్మాండంగా జరిపేందుకు మరి నాయి బ్రాహ్మణ సోదరులకు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ మరి గణత డెబ్బేడవ గణత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు